ఒకప్పుడు రాజకీయాలలో ఉన్నటువంటి వ్యక్తులు పార్టీలు మారడం కానీ, సిద్ధాంతాలు మార్చుకోవడం కానీ ఇవి పెద్దగా ఉండేటివి కాదు. ప్రస్తుత రాజకీయ నాయకులు కానీ రాజకీయం కానీ వీటికి భిన్నంగా ఏ రోజుకు ఆ రోజు సిద్ధాంతాలు మార్చుకోవడం, అధికారంలో ఉన్నటువంటి పార్టీలోకి వెళ్ళడం, ఇదంతా అన్ని పార్టీలలో మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లో ఇది చాలా ఎక్కువ. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన మార్చిన విధంగా మాటలు బహుశా ఎవరు మార్చి ఉండరు. ఎందుకని? సరే, రాజకీయపరమైనటువంటి హామీలు లేదా రాజకీయపరమైనటువంటి నిర్ణయాలు పరిస్థితులకు కాలానుగుణంగా మార్చుకోవచ్చు, తప్పు కూడా ఏం లేదు. కానీ ఆ మార్చుకునే క్రమంలో ప్రజలకు వివరించాలి. కానీ రాజకీయ నిర్ణయాలు కాకుండా వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలు, ముఖ్యంగా మతాలకు విశ్వాసాలకు సంబంధించిన నిర్ణయాలను కూడా రాజకీయం కోసమై రాజకీయ నిర్ణయంతో ముడిపెట్టి మాట్లాడడం అనేది అది కేవలం పవన్ కళ్యాణ్ గారికే చెల్లింది. చాలామంది రాజకీయ నాయకులు చూసినాం. సరే, రాజకీయ అంశాలు పక్కన పెడదాం. ఒక మతమో, ఒక విశ్వాసమో, ఒక భక్తో జనరల్గా మనిషి ఒకే దాని మీద ఉంటాడు. అలానే పక్క వ్యక్తులను లేదా పక్క వ్యక్తులకి విశ్వాసాలను దెబ్బతీసే విధంగా కూడా మాట్లాడకూడదు. ఎవరి మతాన్ని, ఎవరి గౌరవాలను, వాళ్ళ విశ్వాసాలను గౌరవించుకోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారు కేవలం రాజకీయపరమైనటువంటి రాజకీయాల కోసం కమ్యూనిస్టులతో ఉంటే ఒక రకంగా మాట్లాడతాడు, బీజేపీతో ఉంటే ఒక రకంగా మాట్లాడతాడు. ఇదంతా మనం ఏదో అంటున్నది కాదు. పవన్ కళ్యాణ్ గారు ఈ 10 సంవత్సరాల కాలంలో ఆయన మాట్లాడిన మాటలు చూస్తే అందరికీ అర్థమైంది. అనేక సందర్భాల్లో మాట్లాడిండు. సరే, ముందు పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో ఉండకముందు కమ్యూనిస్టులతో ఉన్నప్పుడు హిందూ మతం గురించి, హిందూ దేవుళ్ళ గురించి, హిందూ తీవ్రవాదం గురించి ఏం మాట్లాడాడు చూడండి. అదే వీడియోలో మళ్ళా బీజేపీతో ఉన్నప్పుడు ఏ విధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు భక్తులు అనేటువంటి విషయాన్ని వివరిస్తున్నాడు. ఒకసారి విని ఆ తర్వాత ఇంకా ముందుకు వెళ్దాం.
మా నాన్న ఎలాంటి వాడంటే, మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే దీపారాధన సిగరెట్ వెలిగించిన దేవుడు లేడు, దెయ్యం లేదనే వ్యక్తి మా నాన్న. మా నాన్న ఎలాంటి వాడంటే, మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే దీపారాధన సిగరెట్ వెలిగించిన దేవుడు లేడు, దెయ్యం లేదనే వ్యక్తి మా నాన్న. My father was a great devotee of Hanuman. My father was a great devotee of Hanuman.
ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు ఆడతారు. వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందూ. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. అక్కడ రాదు వాళ్ళకి.
చూడండి, మతాల మధ్య గొడవలు పెట్టేది హిందువులు, హిందూ నాయకులంట. ఎప్పుడు? కమ్యూనిస్టులతో ఉన్నప్పుడు, బీజేపీతో కలవనప్పుడు ఆయన అన్నటువంటి మాట. వాళ్ళ నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే దాంతో పవన్ కళ్యాణ్ గారి యొక్క తండ్రి సిగరెట్ వెలిగించుకునేవాడంట. ఇదైతే పక్క పచ్చి అబద్ధం. ఎందుకంటే ఒక ఇంట్లో, ఒక కుటుంబంలో ఒక దేవుని కొలుస్తున్నప్పుడు ఆ నియమాలకు విరుద్ధంగా వాళ్ళ భావాలు ఉన్నప్పటికీ ఇలాంటి పనులు ఎవరు చేయరు. ఇప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ నాయనమ్మో లేదా ఇంకొకరు దీపారాధన వెలిగిస్తున్నారంటే ఆ దీపారాధన ద్వారా సిగరెట్ వెలిగించుకున్నాడు అనేటువంటి మాట అయితే ఇది ఖచ్చితంగా పచ్చి అబద్ధం. ఆ రోజు కేవలం రాజకీయమైనటువంటి ఆలోచన విధంగా మాట్లాడినటువంటి మాటే తప్పక అదైతే నిజం కాదు. ఇప్పుడు మనం ఉంటాం, ఇంట్లో రకరకాల వ్యక్తులు ఉంటారు. ఒకరు దేవుడు అంటే ఇష్టం ఉంటుంది, ఇంకొకరు ఉండదు. సరే, ఆడోళ్ళు లేదా భక్తి ఉన్నోళ్ళు పూజ చేస్తారు. అంత మాత్రాన మనం పోయి సిగరెట్ వెలిగించుకుంటామా? ఇది పక్క అయితే పచ్చి తప్పు. చాలామంది ఇళ్ళల్లో కూడా చాలామంది కూడా దేవుడు నమ్మనటువంటి వ్యక్తులు ఉండరు. అంతేగాని అంత మాత్రాన సిగరెట్లు వెలిగించుకోవడం, ఇంకొకటి చేయడం, ఇంకొకటి చేయడం అంటే ఆ రోజు పవన్ కళ్యాణ్ అన్నటువంటి మాట ఏంటంటే కేవలం అది అతను ఉన్నటువంటి ఆ రాజకీయ పరిస్థితులకు అనుకూలంగా మాట్లాడినటువంటి మాటగానే చూడాలి. మళ్ళీ ఇప్పుడు బీజేపీలోకి వచ్చిన తర్వాత మా నాయన రామభక్తుడు, హనుమంతుని భక్తుడు ఇలాంటి మాటలు మాట్లాడుతుండ్రు. పోనీ కనీసం తన సంబంధించినటువంటి అంశం అయితే మారినాడు, మారడం కూడా కాదు, అది అసలు పూర్తిగా 100కు 100% అబద్ధం. కానీ పవన్ కళ్యాణ్ గారు అట్లా మాట్లాడుతారు. మళ్ళీ ఇలాంటి వ్యక్తి గురించే ఆయనే ఏం చెప్పుకుంటాడు? నన్ను ఎవరన్నా శకించగలుగుతారా నా దేశభక్తిని, నా యొక్క హిందూ భక్తిని, నా యొక్క సనాతన ధర్మాన్ని అనేటువంటి మాటలు ఆయన అంటాడు. ఇంకా ఆయన అభిమానులు చెప్పాల్సిన అవసరం ఏం లేదు. పవన్ కళ్యాణ్ ఏం చెప్పినా కేకలేయడం, ఈలలేయడమే తప్పక అరే ఇలాంటివి మాట్లాడొచ్చినా మాట్లాడకూడదా? ఇదే కాదు, చాలా అంశాలు తీసుకోండి. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ మీద ఎవరో బ్లేమ్ చేసినటువంటి అంశాలు కూడా కాదు. ఎవరన్నా చెప్పమన్నారు ఆయన ఏం చదువుకున్నది? ఒక పారి 10th file అంటారు, ఒక పారి 10th చదివినా అంటారు, ఇంకో పారి ఐఐటి చదివినా అంటారు, ఇంకో పారి ఎంపీసీ చదివినా అంటారు, ఇంకో పారి ఏదో డిగ్రీ చేసినా అంటాడు. ఒక్కటి కూడా క్లారిటీ లేదు. ఎవరన్నా అడిగినారా మేము ఈ చదువు గురించి? ఎవరు చెప్పలేదు కదా, అడగలేదు కదా. అలాంటప్పుడు ఖచ్చితమైనటువంటి విషయాన్ని నీకు సంబంధించినటువంటిది ఎందుకు చెప్పలేకపోతుండ్రు అంటే తనకు ఏది పడితే అది మాట్లాడచ్చు అనేటువంటి ఒక ఆలోచన ఉన్నటువంటి వ్యక్తిగా చూడొచ్చు. అదేవిధంగా ఆయన యొక్క పుట్టుక గురించి కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో పుట్టిండు, ఎక్కడ పుట్టినా ఎవరికి అభ్యంతరం ఏం లేదు. ఇప్పుడు అందరం ఒకే ఊర్లో పుట్టాలని అనేటువంటి రూల్ కూడా లేదు కదా. ఏ జిల్లాకు పోతే ఆడ పుట్టినా అని అంటాడు, ఏ ఊరికి పోతే ఆడ పుట్టినా అని అంటాడు. ఎట్లా ఇది? ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ మారాలి. ఖచ్చితంగా కొన్ని రాజకీయపరమైనటువంటి అంశాలు పరిగణలో పెట్టుకున్నప్పటికీ ఇంకా దానికి అనుకూలంగానే అన్నీ మార్చుకుంటా పోతే కొన్ని రోజులకు సమాజంలో నవ్వులు పాలు కావాల్సింది. ఇప్పుడు తప్పేముంది? నువ్వు ఇప్పుడు హిందూ మతాన్ని నమ్ముతుండవు, అట్లే ఉండు, తప్పేముంది? ఇప్పుడు ఏ వ్యక్తిని కూడా మత స్వేచ్ఛ హక్కు ఉంది, అలానే ఉండు. కానీ మనం ఎటు వైపు ఉంటే ఆ రాజకీయాలకు అనుగుణంగా, ఆ సిద్ధాంతాలకు అనుగుణంగా మాట్లాడాలి. మాట్లాడడమే కాదు, నేను మాట్లాడినటువంటి అంశం కరెక్టు, ఇది సమాజం ఆమోదించాలి అనేటువంటి ఒక ఆలోచన, ఒక వింత ఆలోచన, విచిత్ర ఆలోచన పవన్ కళ్యాణ్లో ఉంది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, ఇంకా రాజకీయపరమైనటువంటి అంశాలు అంటారా, అందరూ మాటలు మారుస్తుండ్రు, పవన్ కళ్యాణ్ అందరూ కొంచెం ఎక్కువగా మారుస్తుండ్రు. ఇంకా రాజకీయ పరం గురించి ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. చూద్దాం సమాజం ఎలా అర్థం చేసుకుంటుందో.